ఆ రామా వేణిలోచన పల్లవ పాణి అరనీల వేణి పద్మసురాణి వీణాగా పుష్పకపాని వాణి నా జింహయందు వసింపగదే శారది జగన్మాత నీకు మ్రొక్కెదన్. తొండము ఏకదంతము తుఫరపు బొజ్జము నిండుగ మందహాసమున కోరిన విద్యల కన్నిటికి పెద్ద భోగనాధిప నీకు మ్రొక్కెదన్.
అరే అంత దూరం కనిపిస్తుంది, ఏంటి దగ్గర కనిపిస్తుంది
విభరాజవదన పార్వతీ పరమేశ్వరందాన
కదా.
పరమేశ్వరందాన భక్తాభిచందాన
దగ్గర పెట్టు కొంచెం. అత్తగారు ఎట్లా ఉంది?
పాలాచసుతుడావనతిని పాటాలు వాడితి
పైగను పైగను మొత్తం మొత్తమునే
పాటలు వాడితి నిన్ను కొని వేడితి.
ఏం చెప్తుంది? అమ్మ నాన్న తెలుసు.
మా దేవ శంభో శంకర నిన్ను నమ్మినామయ్యా, నిన్ను నమ్మినామయ్యా మము బ్రోవవేమయ్యా. ఆ విభరాజ మదన పార్వతీ పరమేశ్వరందాన
వదిలేకు బుద్ధి పక్కది రా, బుద్ధి పక్కది ఉందో
జయ విజయ నగరీ పుర నివాస రాజకుమార
రే
కరిముఖ నీవేరా కరుణతో గోవారా విభరాజ వదన పార్వతీ పరమేశ్వరందాన పరమేశ్వరందాన భక్తాభిచందాన శరుణన్న వారిని మరువక రక్షించవాడావో,
ఇట్లే ఉంది ఇప్పుడు బాగా వచ్చింది. ఏ పక్కది
రక్షించవాడావో పోషించవాడావో. విభరాజవదన పార్వతీ పరమేశ్వరందాన.
రే ఏ ఉండవా?
పరమటి దేశమందున పరమటక భాగమందున
కనిపించదు మక్క అంటే వచ్చే.
భలానంటి నోయ్ తమ్ముడా మెల్ భలానోయ్ దాదానా. పరమటి దేశమందున కౌలేశ మౌలేశ కోటరా బాయి భజరావు వేలేనా. బాయి భజేరావు వారిగా అమ్మవారు సందు భాయిరా. సందమ్మ గర్భమందున ముగ్గురు కొడుకులు గలగిరి. చిన్నవాడు కండేరాయుడు, నడిపోడు సిద్ధోయి రాయుడు, ఇద్దరికి పెద్దవాడురా బాయి నారాయణరావు ఉన్నాడా. నారాయణరావు ఒక భారిగా అమ్మవారు దారుకాయిరా. దారుకై గర్భమందున ముగ్గురు కొడుకులు గలగిరి. ముగ్గురు కొడుకులు గలగిరి, ఇద్దరు బిడ్డలు గలగిరి. అక్కరు కుంభాయి ఉన్నది, చెల్లెలు లింగమ్మ ఉన్నది. చిన్నవాడు పీరోజిరా, నడిపోడు సమంజి నాయుడు, ఇద్దరికి పెద్దవాడురా బాలహజారి సోమోజీ. అలా కౌలేష్ మౌలేష్ కోట అంటే ఫస్ట్ నుంచి కథ చెప్పాం మనము. ఇప్పుడు ఒక అర్ధ గంట టైం ఉండేది కాబట్టి ఇప్పుడు దొంగలు చారిచేపు దొడ్డికి వచ్చిన కారించి రాజు చారిచేపు దొడ్డికి ఎలా వస్తున్నాడో ఆ నుంచి మొదలు పెట్టుకొని చెప్తా, సరేనా? సరేలయ్యా, నువ్వేం మంచివి. సరే. అప్పుడు ఆ కొత్తగా కోటలు గట్టిరి, కరణ కోటనే గట్టిరి, పేరే కరణాగల్లురా వేరే మరణాగల్లురా కరణ కోటకు వచ్చిన కాకి కూడా తిరిగి పోదురా. అలా కౌలేశ మౌలేశ
నానా
కరణ కళ్ళు వెళ్తున్నాడు సోమోజీ నాయుడు. అలా అన్న కుర్ల మీద ఆ ఎవరు ఆ సిద్ధనాయుడు, ధడగాం పట్ట మీద సిద్ధనాయుడు ఐదు మంది దొంగ వాళ్ళు పంపించినాడు. ఆ దొంగ వాళ్ళు ఊరు వేట చారి చేపితోటి పక్కలో పాడు బావిలో దాచిపెట్టుకున్నారు ఐదు మంది దొంగ వాళ్ళు. అలా దొంగ వాళ్ళు వచ్చిన రాజుకు తెలియదు. అప్పుడు ఆ రాజు ఏ విధంగా చారిసేపు తోటికి వస్తున్నాడో ఆ నుంచి మనం తీసుకుందాము.
దుబ్బగా
అప్పుడు ఆ రాజు విపరీత బుద్ధి వినాశక వినాశకాలన్నట్టు రాజుకు విపరీత బుద్ధి పుట్టింది.
దుబ్బా కది కర్రీ అంటున్నా
కాబట్టి ఆ ఊర్లో ఉన్న చిన్న పెద్ద రాజకచ్చులు రణధనమేరు రణమేరు కొట్టినాడు రాజు సోమోజీ నాయుడు.
చేయబట్టక
అప్పుడు పట్టు బ్రాహ్మణులు, వేద పండితులు, మంత్రులు, ఆ రెడ్డి కర్రము, కాపలు, గొల్లలు, బోయలు అన్న ఉన్న సప్తవర కుర్ర వాళ్ళంతా రాజకచ్చులకు వచ్చినారు.
అవుతున్నాడు మనకు చూపాకురా. నీకు చూపెట్టు.
ఏమయ్యా సోమోజీ నాయుడా, రే కొల్లిలేకావు కొల్లిలేక అడిగినాడు. ఆ వచ్చిన ప్రజలు ఏం లేదు నాయనా, కొత్తంగా కోటలో గడతీరా, కోట కోట మనకు భారమాయానా, పరిపాలన కోట గడతివి. ఎవరి ఇళ్లలో వాళ్ళు చేరుకున్నారు. కానీ పరిపాలన చేయడానికి ప్రజలు శత్రువులు కడితేనే కదా ప్రభు పరిపాలన చేసేది. కాబట్టి ఏ ఆ అప్పుడు అంటే మనం ఏం చేయాలి రాజా, మేము మాకు మనం ఉన్న ధనమంతా ఈ కోట కత్తివి, మనం మేము శత్రువులు ఎట్ట కడతాము? కాబట్టి ఏం లేదు నాయనా, మీరు ఒక మూడు సంవత్సరాల వరకు శత్రువులు కట్టకుండా పంటలు పండించుకోండి. నేను ఆ కోవిడ్ చెట్టు దగ్గర అప్పు చేసుకొని తింటా ఉంటా, నా నా భార్య కొడుకుని నా తమ్ముళ్ళని సాక్కుంటున్నా. ఎన్ని రోజులు కోవిడ్ చెట్టు కూడా అప్పిస్తాడు. కాబట్టి నేను తెల్లవారితే హుబ్లీ ధార్వాడ్ ఆ గోల్కొండ నవాబు దగ్గర జాకెట్ చేసి నా పిల్లం పిల్లలు సాక్కుంటా నేను మూడు సంవత్సరాల వరకు ఈ కోటకు రాను అన్నాడు ఆ సోమోజీ నాయుడు. రాజా పోకపోయింటి కొంత రాకుండా మాటలు వస్తాయి, ఎక్కడెక్కడో దేశం తిరిగిపోతా అంటున్నావు. యా మీరు చూస్తావా, పెద్ద చిన్న ఎవరు లేరు మీకు, కాబట్టి కలోగంజు కలుపుకుంటా నిన్నే ఉండన్నారు ఆ ప్రజలు. లేదు లేదయ్యా, నేను పోయేది పోయి తెల్లవారుజామున అని చెప్పి వాళ్ళు ప్రజలు రైతులను ఇంటికి పంపించినాడు. అప్పుడు పంపించినాక రాజు ఏం చేశాడు, రాజకచ్చుల్లో పండుకున్నాడు. రాజుకు మిటమిట మధ్యాహ్నము రాజు సోమోజీ నాయుడు, దరబారు సోమోజీ నాయుడు. రాజు మిటమిట మధ్యాహ్నము పగటి పూట కలగన్నాడు. రాజు పడుకున్నాడు. ఏమని కలగన్నాడు రాజు?
ఏమని కలగన్నాడు సోమోజీ? ఎక్కడికి దొంగ వాళ్ళు కర్ణకోటకు వచ్చి చారి చేపు దొడ్డి కాడ రాజు గొంతు కోసినట్టు కలగన్నాడు ఆ సోమోజీ నాయుడు. కలగని దిక్కులు లేచినాడు. ఏమబ్బా ఏ రోజు ఏ పొద్దు కానీ ఇలాంటి మిడిమిడ మధ్యాహ్నం పగటిపూట నాకు ఈ విపరీతమైన కల రాలేదే, ఎప్పుడు వచ్చా అని రాజుకింత కలతపడింది మనసులో. సరే అని రాజు అలా ఉన్నాడు. అప్పుడు రాజు ఈ విధంగా కలగన్నాడు. అంతు భాయిదే కూడా ఆమె మాల్లో ఎక్కడి నుంచి ఏడు మంది మునోపులు వచ్చి ఆమెతో పాటు ఎనిమిది మంది ఒక రేవున ముండపోసినట్టు ఒక రేవును నల్లలు తెంచాడు కలగనింది. ఇలా ఇద్దరు భార్యాభర్తలు కలగన్నారు. కళ ఎవరు చెప్పుకోవాలి వాళ్ళ కలట ఉండి. అప్పుడు రాజు రాజకక్షలో ఉన్నాడు. సాయంకాలం వరకు భోజనానికి కూడా పోలే అంతపురం. అప్పుడు సాయంకాలం అయింది. ఇద్దరు సమంజినాడు పిల్లలు తమ్ముళ్ళు అంతు భాయి మాలుకైతేనా మరదులు కదలి వచ్చిరి. అరే వదినా మా మాట వింటావా, మరే పెద్దన్న ఇక్కడ ఉన్నాడా? నాయనా ఉదయం వచ్చినాడు, మధ్యాహ్నం లేడు, రాలే. ఇప్పుడు కూడా సాయంకాలం వస్తాడేమో తెలియదు, నేను రాలేగా అన్నాడు.
ఒకది అడ్డం ఉండదు.
ఆ సర్లేమ్మా మీరు నూనె వచ్చారు, ఏడో రెడ్డి కాడో మాటలు పెట్టేస్తాడు, ఏ కర్ణం దగ్గర మాట్లాడుతుంటాడు, రాజకత్తులు ఉంటారు అనుకొని. అప్పుడు వాళ్ళు ఆ మానాటి వీధిన ఇద్దరు అన్నదమ్ములు మానాటి వీధిన వైతేనా వారే కదలి వస్తారా. రాజకచ్చరికి వచ్చింది. రాజకచ్చి చూస్తే అన్న ఉన్నాడు. ఏమన్నా ఏం సాయంత్రం వదిన మాలకు పోలేదంట. ఏమో తమ్ముడు నాకు కొంచెం మనసు బాగాలేక ఇక్కడే ఉండిపోయినాను అని చెప్పినాడు. ఏ అట్లాగే
కథ
అప్పుడు ఆ సోమ తమ్ముళ్ళారా సరే ఏం ఇప్పుడు ఏం చేయాలి చెప్పంటే, ఏం లేదన్నా మనం ఇంటికి పోయి మనం ముగ్గురం అన్నదమ్ములము భోంచేయాలి కదా, రాపోదాం వదిన మాలకన్నాడు.
మీ నాన్న మరి మీ అమ్మతో ఇద్దరు
తమ్ముళ్ళారా నాకేమో నాకు ఆకలి కదా మేము తినము అన్నాడు. లేదన్నా మనం ఎప్పుడు కూడా సరిసమానంగా తినాలా అని.
ఏం పెట్టుకున్నామా నీ
సరే లేదన్నా మనం ముగ్గురం పోయి తినాలని అన్నాడు. సరేని అప్పుడు ఎడమ ఎడమ తట్టు చిన్ని తమ్ముడు, కుడి తట్టు నడిపి తమ్ముడు అని ఇద్దరు తమ్ముళ్ళని సరక భుజం మీద చేసుకొని అప్పుడు ఆ ముగ్గురు అన్నదమ్ములు ముత్యాల పోగుల పీరోజీ ముంజేటి కడియాల సోమంది ఆ ఇద్దరికి పెద్దవాడురా బాలహజారి సోమోజీ.
పెద్దవాడురా
అలా ముగ్గురు అన్నదమ్ములు రాజక్క చోరు విడిచి అంతుబాయమ్మ మాలుకొచ్చినారు. అప్పుడు వాళ్ళు రాజులు వచ్చే రాకడ చూసి అంతుబాయమ్మ ఆ జాలి చెంబుతో నిలిస్తే ముగ్గురు కాలు మొక్క శుద్ధిపరచుకొని, ఏమయ్యా మళ్ళీ భోంచేస్తారంటే సరే వండిన పదార్థం వడ్డించు బామ్మ భోంచేస్తామన్నాడు సోమంజనాయుడు. ముగ్గురికి ముక్కాల పీట వేసింది. ముగ్గురు అన్నదమ్ములు కూర్చున్నారు. అప్పుడు ముగ్గురు అన్నదమ్ములకు పప్పు రొట్టె వైతేనా ఆమె చేతికిచ్చానా. అయ్యా పప్పు రొట్టె అంటే మనము పప్పు రొట్టె అంటాం, వాళ్ళు మరాఠీ వాళ్ళు రోటి రొట్టె తినేది గోధుమ రొట్టె. అప్పుడు ఆమె పప్పు రొట్టె చేతికి ఇచ్చింది. ఇస్తే ముగ్గురు అన్నదమ్ములకు ముగ్గురు తీసుకున్నారు. ఆ కొద్దిగా పప్పు రొట్టె తీసుకున్నారు, తింటున్నారు. ఆ తింటున్నారు తమ్ముళ్ళు. తినేటప్పుడు తమ్ముళ్ళారా ఏం రొట్టె తింటున్నారు, ఏమన్నా అట్ట తినకూడదేనా, సరే ఇంకా తినాలా? అరే భవానీ దండమా, తులసి భవానీ దండమా, ఒరే పెద్దల నాటి దేవుడా, స్వామి కండే రాయుడా. అలా మన పెద్దలు తలుచుకొని భోంచేయాల తమ్ముడా అన్నాడు. ఓ అట్లా అన్నా సర్లేని ఆ పిల్లవాళ్ళు అలాగే అన్న చెప్పినట్టే పెద్దలు తలుచుకొని భోంచేస్తున్నారు ఆ పప్పు రొట్టె. సరే తమ్ముళ్ళు తింటున్నారు కదా ఆ రాజు కూడా, ఆ రాజు సోమోజీ నాయుడు, రాజు సోమోజీ నాయుడు, దరవారు సోమోజీ నాయుడు, పప్పు రొట్టె వైతేనా రాజే వైతే నాయానా, నీ సరవాసన కొట్టేనా. రాజుకు పప్పు రొట్టె తీసుకొని నోట్లో పెట్టుకున్నాడు. తమ్ముళ్ళు తింటున్నారు చెప్పినారు. రాజు ఎప్పుడు నోట్లో పెట్టుకున్నాడు, ఆయనకు ఏదో తీరు వాసన, ఒక నీస వాసన కొట్టా. ఆ పప్పు రొట్టె అట్నే కింద పెట్టినాడు రాజు సోమోజీ నాయుడు. ఏందబ్బా ఏ రోజు మేము అన్నదమ్ములు ఇట్లా సరిసమానం కూర్చున్నా ఏ పొద్దున జరగలేదు అని రాజుకు ఏదో లోపల అనుమానం తెలుస్తా ఉంది సోమోజీ నాయునికి. అప్పుడు చూసినాడు. అప్పుడు గమనించింది ఎవరు? అంతుభాయిదేవి. రాజు పప్పు రొట్టె కింద పెట్టినాడు కదా అని, రాజా ఏం పప్పు రొట్టె కింద పెట్టి, ఏమో భావ నాకేదో తినబుద్ధి కాలే, ఇంపితం కాలే. సరే పాలు వన్నామైతేనా రాజే చేతికిచ్చానా, పాలన్నం చేతికిచ్చింది, ఇదన్నా తిన్నాయా అని. సరే అని నాలుగు ముఖాలు కలిపినాడు గిన్నెలో. కలిపి రాజు రాజు సోమోజీ నాయుడు ఒరే పాలు ఒరే రాజే దిమ్మకు పెట్టానా, ఒరే నీ సరవాసన కొట్టానా.
ఒరే రాజుకు అనుమానమాయానా. అయ్యా పప్పు రొట్టె రాజుకు ఇంపితం కాక పక్కన పెట్టినాడు కదా. అప్పుడు అంతుబాయిదేవి పాలన్న ఇస్తే ఆ పాలన్న నాలుగు కట్టి రాజు జిమ్మకెత్తినాడు, నోటికెత్తినాడు. ఆ పాలన్న కూడా రాజుకు నీసరబాసన కొట్టింది. నీసరబాసన కొట్టిన రాజు పాల పాల అన్నం కింద కింద పెట్టి రాజు పైకి లేచినాడు. తమ్ముడు ఏమన్నంటే లేలేక తమ్ముళ్ళు మీరు తినండి రా అన్నాడు. తమ్ముళ్ళు పిల్లలు తింటున్నారు. రాజు లేచి కుర్చీ మీద కూర్చున్నాడు. ఏమయ్యా అంటే ఏమో నాకు తినబుద్ధి కాలే తమ్ముళ్ళారు, ఇంకో కొంచెం ఎప్పుడైనా తింటా నేను, ఇన్నే ఉంటా, మీ వదిన దగ్గరే కదా ఉండేది, మీరు తిని మీరు బాగా పుష్కలంగా తిని పిల్లవాళ్ళు, మీరు చిన్నవారికి పన్నెండు పదమూడు ఏళ్ళు, పెద్దవారికి పదహైదు పదహారు ఏళ్ళు, చిన్న పిల్లవాళ్ళు కదా, మీరు బాగా పప్పు రొట్టె పాలన కడుపులో తిని లోపలి కోట గస్తీ తిరిగి కుక్కలసాలో పండుకోవడం తమ్ముళ్ళారా అన్నారు. సరే అన్న ఇలా చెప్తే తల్లిదండ్రులు లేరు కదా, పెద్దలు ఎవరు లేరు, అన్న చెప్తే పిల్లవాళ్ళు వారికి అప్పుడు రాజుకు ఉంది నోటికన్నా దెబ్బకపోతే రాజుని. అలా రాజు కూర్చున్నాడు కదా, తమ్ముళ్ళు పుష్కలంగా కడుపులో తిని వెళ్ళిపోయినారు వాళ్ళు అన్న చెప్పినట్టు. వెళ్ళిపోయినాక అలా ఆ మాట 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 పొద్దు పోయింది అంతుభాయదేవికి. అలా పొద్దు పోయినాక అప్పుడు చూసినాడు, ఏమయ్యా చాలా పొద్దు పోతుంది, పది పదకొండు గంటలు కావాల్సిన టైం. రే పునీతే రే అక్కడ కూర్చో.
ఆడ కూర్చోపరా నువ్వు.
ఏయ్
ఏ కల్లా ఎందుకు ఎందుకు వేస్తావురా?
అంతుబాయి ఏమయ్యా తింటావా అన్నావంటే, లేదా బాబా నాకు ఆకలి కాలే అన్నాడు. అంటే మళ్ళీ ఇప్పుడు ఏమన్నా టైం చాలా పొద్దు పోయింది, ఏం చేస్తావు? జాలి చెబుతో నిన్ను ఎయ్యవే యానా భైలే పోతాను,
నేను ఏనా బయలుదేరిపోతాను.
చెమ్ముతో నిల్లి బావా యానా భైలు పోతా అన్నాడు. ఏమయ్యా విపరీతంగా మాట్లాడుతున్నావు, వింతగా ప్రవర్తిస్తున్నావు, ఏమి స్వామి? సరే కాని బావా దో నీకు రెండు మాటలు చెప్తా కూర్చో భామా. చుట్టూ ముట్టు పొగ వల్లురా, చుట్టమన్న వాడు లేడురా. బామ వంతు భై వింటవా బామా, కొమ్మ వంతు భై వింటావా బామా. చుట్టుముట్టు పొగ వాళ్ళురా భామా, చుట్టమన్న వాడు లేడురా.
చుట్టుముట్టు పగదారులే
లే
వాడు లేడురా.
ఆయి భాయి ఎవడు
బోరు కొడుతుంది కదా,
ఆత్మ బంధువులు లేరురా.
అందుకని గేమ్ ఆడతాం. బోరు కొడుతుంది
ఒరే తండ్రికి తమ్ముడు ఉన్నాడే,
సరే, కానీ గేమ్ ఆడతామా? బోరు కొడుతుంది.
వాడే పగవాడున్నాడా?
తండ్రికి పగవాడున్నాడే మన పిన తండ్రి
బావా చుట్టుముట్టు పగవాళ్ళు చుట్టబడిన వాడవలేడు, ఆయి భాయి ఎవడు లేడు మనకు. దాయాదులున్నారు. ఒరే దాయిదోన్ని నమ్మరాదురా, వాడే పగవాడున్నాడా?
పెట్టుకో,
రాదు.
పెట్టుకో. నన్ను ఎవరు?
కాబట్టి భావా దో ఎప్పుడు కానీ నీకు చెప్తున్నా జాగ్రత్త గుర్తుపెట్టుకో.
నువ్వు పట్టుకో. ఎందుకు పట్టుకో? యాడికి పోతావు?
నా తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు సంబంధించిన ఈ రోజు నాడు.
యాడికోన్లే పట్టుకో. ఎందుకు?
నేనున్నా లేకున్నా సచ్చినా బతికినా ఎప్పటికైనా మన సమానమైన భాగం మంచి.
పట్టుకో
ఆహా
మా నాయన మా అబ్బ భజేరావు ఒక లక్ష పైగా మూడు చీడి కుక్కలు మూడు యుద్ధపురాలు తీసుకున్నందుకు మా చిన్నమ్మ చింతనాడు మా మీద కక్ష కట్టి మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చినాడు.
ఏ పట్టుకో. ఎందుకు పట్టుకోవాలి? పట్టుకో చెప్తా.
ఉన్న
హోటల్ దోసుకొని
లేపు లేపు చెల్లు లేపు.
ఊరు కోట దోసుకున్నాడు, పేట దోసుకున్నాడు, పల్లెలు పట్టాలు ధనము ధాన్యము భూమి పుట్టలు అన్ని దోసుకుపోయినాడు.
ఆహా
మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చాడు భామా. అలా దాయదోనికి ఆకు తోడు మీద కూడా పొల్లువ కూడా వచ్చి కాబట్టి దాయదమత్రము ధనమత్రం ఉన్నారు పెద్దలు. కొడుకుని బాగా సాకవే, మరుదుల బాగా చూడావే.
కొడుకున బాగా దాకవేవు మరుదుల బాగా
బాబా కొడుకులు బాగా తులేరా, వారి నెలల పిల్లవాడు, మరుదులు బాగా సాకు. దో భోగ విలాసం నన్ను నమ్ముకొని వచ్చి చిన్ననాడు నా నాసురాలు, ఆమెను కూడా నీ తోపుడు చెల్ల మాదిరి బాగా చూసుకోమన్నాడు. కానీలయ్యా ఇన్ని మాటలు చెప్తున్నావే, మాకే బుద్ధులు చెప్పిరా రాజా నీవెందు పోతావు?
ఓ ఇంత బుద్ధి మాట చెప్పినావు రాజా
అద్దా.
యాడి పోతా భామ, ఉదయం పూట కూకొని తింటే కుండలు అడగవు. ఆ కోవిడ్ చెట్టు అయినా మనకి ఎన్నో ఇస్తుంటాడు. వ్యవసాయం వచ్చిన కాడు ముహూర్తం. పేరైనా లలితమ్మ నీ అక్క కొడుకైనా
పేరైనా లలితమ్మ
నా పినసామి వైతేనా నీ పేరే మొగిరించా.
స్వామి
ఈ రాజా సభలోనా ఈ నిండు సభలోనా
రాజా సభలోన
రావి కానుకలిచ్చినడు రత్నాన పొగిడించ వెండి కానుకలిచ్చినడు వేడుకతో పొగిడించ నీ పేరునే పొగిడించెనమ్మా.
ఎంత ఇది కొన్ని ఇలాగే ఎక్కువైతే ఏమవుతుంది? వీడియో దండి వస్తుంది. పోతుందా?
కొడుకు
వీడియో దండి వస్తుంది. ఏం కాదే.
పండగలాకు రావమ్మ, పబ్బాలకు రావమ్మ,
వీడియోలో ఇది దండి వస్తుంది.
మా విధియందు రావమ్మ. మన్నాడు దండాన వస్త్రాలు కట్టి చూడమన్నాడు, పెట్టెల్లో సొమ్ములు పెట్టి చూడమన్నాడు, నట్టింటో కూర్చొని భోంచేసి పొమ్మనెను.
ఏమొస్తాకు రా.
ఇల్లిడిచి నువ్వు పోతే ఇల్లు చిన్న పోయినాది, దొడ్డిడిచి ఆ వీధిడిచి నువ్వు పోతే వీధి చిన్న పోయినాది. ఆవుతో గబట్టుకొని ఆలోకమ్ము వేలితివా, గోవుతో గబట్టుకొని గోదావరి ఏలితివా. ఆ ఇంద్ర సభలోన దేవేంద్ర లోకాన, సిరిమల్ల తోటల్లో శివభజన, హరిమల్ల తోటల్లో హరిభజన. ఓ చిన్న.
వంద వంద ఇయ్యాలమ్మా.